ప్రమాదంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఎలా ట్రబుల్ చేయాలి, కింద ఉన్నప్పుడు వాళ్ళకి ఎలా టెచ్చర్ పైనకి ఎక్కించాలి, తలపైన కానీ చేయి పైన కానీ దెబ్బ తగిలినప్పుడు వాళ్ళకి ఎట్లా మనము బల్కి డ్రెస్సింగ్ ఎలా చేయాలి ఈ వీడియోలోట చెప్తాను. నెక్స్ట్ లాస్ట్లో ఇంపార్టెంట్ పాయింట్ ఉన్నది, మీ లైఫ్కి యూజ్ అయిన పాయింట్. ఇలాంటి సందర్భంలో ఎవరైనా ఎవరికైనా హెల్ప్ చేసి ఉంటే please కామెంట్లోట Yes అని పెట్టండి.
This is Murali. మేము ఎన్డీఆర్ఎఫ్లో పనిచేస్తున్నాము. ఏదైనా మనకి ఆబ్జెక్టులు అంటే కర్ర కానీ లేకపోతే ఇప్పుడు రాడ్స్ ఉంటాయి కదండి, అలాంటివి గుచ్చుకున్నప్పుడు మనము ఎట్లా అవి స్ట్రబుల్ చేయాలి, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా హాస్పిటల్ వరకు ఎలా మనం తీసుకొని వెళ్ళాలి, దీని గురించి ఇప్పుడు మనము ఈ వీడియోలో నేర్చుకుందాం. నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే మన కర్ర గుచ్చుకుంటే ఎప్పుడు కూడాను గుచ్చుకున్నది కర్ర కానీ రాడ్ కానీ మనము అది శరీరం నుంచి బయటకు తీయకూడదు. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అయిపోయి వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్ అంటే ఎందుకు అయిపోతుందంటే అందులో ఆ రాడ్లో ఉన్న తుప్పు కానీ ఏవైనా మన బ్లడ్లో కలిసి అవి ఇన్ఫెక్షన్గా మారి మనకి ప్రమాదం కల్పించే అవకాశం ఉంది. కాబట్టి మనం తీయకూడదు. హాస్పిటల్కి వెళ్ళిన వారికి అది చాలా జాగ్రత్తగా వాళ్ళకి స్టబుల్ చేసి హాస్పిటల్కి వాళ్ళకి అంబులెన్స్ వచ్చిన వారికి మనము వాళ్ళని తీసుకొని వెళ్ళాలి. నేను ఇంతకు ముందే చెప్పాను ఎట్లా స్టార్టింగ్ ఎలా చేయాలి ఏమిటి అనేది. నేను సిపిఆర్ ఇచ్చేటప్పుడు మీకు ఎవరికైనా అర్థం కాకపోతే కిందటి వీడియోలు చూడండి, ఎలా సిపిఆర్ ఇవ్వాలి, ఎట్లా తలకు కానీ అలాంటి బ్లడ్ వచ్చేటప్పుడు మనం ఏం చేయాలి అవన్నీ. ఇప్పుడు కింద ఉన్నాడు మనం, ఎందుకంటే ఒకరు ఇద్దరు ఎత్తుకుని వెళ్ళలేం కాబట్టి త్రీ త్రీ పర్సెంట్ ఉంటారు చూడండి. ఎట్లా చేస్తారంటే ఫస్ట్ ఏంటంటే మన దగ్గర ఉన్నవి ఏమున్నో మన చేతికి ఏవైనా ఉన్నా తీసేయాలి. ఎందుకంటే పేషెంట్కి అట్లాంటి ఇబ్బంది కలగకుండా మన చేతికుని రిమూవ్ చేయాలి. నెక్స్ట్ అల్టిమేట్ అంటే ఎక్స్ ఆకారంలో మనం పెట్టాలి. అది ఒకటి మన ముడుకుల పైన ఎత్తుకోవాలి పేషెంట్కి, మన తై పైకి ఎత్తి ముగ్గురు ఎత్తుకున్న తర్వాత ఆ టెచ్చర్ అనేది వాళ్ళ కింద పెట్టాలి. కింద పెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే కింద పెట్టేసిన తర్వాత పేషెంట్కి ఏంటంటే మొత్తం వాళ్ళకి స్ట్రిబుల్ ఉన్న విధంగా మనం పేషెంట్కి చూసుకోవాలి. ఎట్లాంటి అంటే ఎందుకంటే వాళ్ళకి స్పైనల్ కార్డు కానీ అట్లాంటివి ఏవైనా ప్రాబ్లం అయినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సీ కాలర్లు పెట్టాలి. ఇలాగ స్ట్రబుల్ చేసుకున్న తర్వాత వాళ్ళకి టెచ్చర్ పైన సరిగ్గా ఉన్నాడా లేదని మనం చూసుకోవాలి. ఉన్న తర్వాత
టెచ్చర్ పైన మంచిగా ఉంటే వాళ్ళకి మంచిగా లేకపోతే వాళ్ళకి సరిగ్గా చేయాలి మనము. సరిగ్గా చేసిన తర్వాత టెచ్చర్ పై నుంచి టెచ్చర్కి నాలుగు సైడ్లు కూడా మనము తాళ్ళు వెనక్కి ముందుకి కట్టుకోవాలి. మనం లాంగ్ దూరం తీసుకునేటప్పుడు ఇలాంటి పద్ధతి మనం ఉపయోగించాలి. అదే దగ్గరగానే అంబులెన్స్ మన దగ్గరగా వస్తే వాళ్ళకి ఇంత అవసరం లేదు కట్టడము ఇలాంటివన్నీ. ఎందుకంటే ఒక్కొక్కసారి బిల్డింగ్ పైనుంచి కానీ కిందకి దింపినప్పుడు, లేదంటే ఎక్కడైనా రిస్క్ చేసేటప్పుడు అంత వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు అవతల నుంచి అవతల నుంచి రావడం, అలాంటి సందర్భంలో వీళ్ళకి ఏంటంటే ట్రబుల్ చేయడానికి గట్టిగా కట్టేసి స్ట్రెచ్చర్ పై నుంచి అటు ఇటు తాడు కట్టుకొని మనము ఈజీగా మనం ఏంటంటే వీళ్ళకి ట్రబుల్ చేయవచ్చు.
అతను కమాండర్ ఉంటాడు, నాలుగో అతను, అంటే మొత్తం ఐదుగురు ఉంటారు. ఇప్పుడు నలుగురు ఏంటంటే ఆ స్ట్రెచ్చర్ని పైకి ఎత్తారనమాట. అదేవిధంగా ఎవరైతే కమాండర్ ఉంటారో అతనేమో చెప్తాడు, ఇట్లా ఇట్లా చేయండి, ఇట్లా ఇట్లా అనేసి చెప్పేటప్పుడు మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా వాళ్ళకి చూడండి మొత్తం కడుతున్నారా, కట్టేసి నేను ఇప్పుడు చెప్పాను కదండి పైనుంచి లేదంటే ఏదైనా హై రేంజ్ బిల్డింగ్ నుంచి దింపడానికి అయితే అలాంటి సందర్భంలో ఇవి యూజ్ చేస్తారు. లేదా దగ్గరగా అంబులెన్స్ ఉందంటే ఫస్ట్ అంబులెన్స్లో మనము తీసుకెళ్ళాలంటే నలుగురిని అటుద్దరు ఇటుద్దరు అంటే ఫోర్ నెంబర్స్ని లెక్క పెట్టమంటాడు. First first second right side వస్తాడు, next three four left side వెళ్ళి వాళ్ళకి ఏంటంటే ముందు ముందరిద్దరు వెనకిద్దరు పట్టుకొని ఆ స్ట్రెచ్చర్ పైన తీసుకొని అంబులెన్స్ వారికి మనము జాగ్రత్తగా తీసుకుని వెళ్ళడానికి మనకి ఈ పద్ధతిని ఉపయోగిస్తారనమాట. అదే మనకి తలపైన కానీ ఎక్కడైనా ఇప్పుడు తలపైన తగిలిన మనకి ఏంటంటే ఎట్లాగ మనము పెద్ద గాయమే తగిలిన తలపైన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రిమూవ్ చేయాలి అక్కడ నుంచి. ఏ తల మీద ఎక్కడ తగిలిందో దెబ్బ అక్కడ నుంచి అక్కడ మన జుత్tu అంతా రిమూవ్ చేసి అక్కడికి ఏంటంటే ఒక గాజ్ పీస్ తీసుకొని దాని మీద పెట్టేసి ఆ బ్లడ్ ఆగడానికి మనము ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడ కాకుండా ఆ చుట్టుపక్కల మంచిగా క్లీన్ చేసి ఆ బ్లడ్ని ఏంటంటే కంట్రోల్ చేయడానికి చూడాలి. ఆ కంట్రోల్ చేసిన తర్వాత వాళ్ళకి ఏంటంటే మళ్ళీ ఆ బ్లడ్ ఆగే వరకు మనం కొంచెం డ్రెస్సింగ్ చేస్తే సరిపోతుంది. అదే మనిషి ఉల్టా పడిపోయాడు ఎక్కడైనా ప్రమాదం జరిగి అట్లాంటి సందర్భంలో ఇది కూడా చూడండి ఎట్లా మనకి చెప్ చేస్తున్నారా, అలాగే మనము స్ట్రబుల్ చేసుకోవాలి ఈ పేషెంట్కి. పేషెంట్కి అలా రైట్ ఆ లెఫ్ట్ సైడ్ మనం తిప్పేసి ఆ కింద మళ్ళీ సేమ్ ఈ స్ట్రెచ్చర్ అనేది మనం పెడితే ఆటోమేటిక్గా స్ట్రెచ్చర్ పెట్టేసి సేమ్ అట్లాగే మళ్ళీ తీసుకొని పేషెంట్కి వెళ్ళవచ్చు. చూడండి ముందు చెప్పాను కదా తలకి ఎలా దెబ్బ తగిలితే ఎలా ఎలా చేయాలి ఏమిటనేది. వాళ్ళు మధ్యకి కట్టారు కానీ కానీ సైడ్కి కట్టాలి అది. ఆయనకి ఏంటంటే ట్రయాంగిల్ బ్యాండేజ్ అని మా దగ్గర ఉంటుంది, ట్రయాంగిల్ బ్యాండేజ్ తీసుకొని అలా మనము కట్టవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది సీ కలర్ అనేది సీ కలర్ అలాగా అంటే మనకి ఫైనల్ కార్డు ఇంజూరీ అయ్యేటప్పుడు అలా సీ కలర్ పెట్టేసి కూడా మనము చాలా దూరం వరకు మనము ఈ పేషెంట్ అనేది స్ట్రబుల్ చేయవచ్చును. సీ కాలర్ అంటే ఆయనకి సర్వికల్ కాలర్ అని అంటారు. ఇవి ఫైవ్ టైప్స్గా ఉంటాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉంటాయి. అదేవిధంగా ఎవరికైనా మనము ఇట్లాగా స్టబుల్ చేసినప్పుడు పేషెంట్కి ముందల ధైర్యం చెప్పాలి. అంటే ఎట్లాంటి ప్రమాదం జరగదు, మీరు చాలా ప్రశాంతంగా ఉండండి, అంబులెన్స్ వచ్చేస్తుంది, మీరు హాస్పిటల్కి జల్దీ సే జల్దీ అదే వేగంగా హాస్పిటల్కి వెళ్ళిపోతారని వాళ్ళకి పేషెంట్కి ధైర్యం చెప్పాలి. ఓకే, thank you, ధన్యవాదాలు.